చుట్టూ కొండలు, పచ్చని పొలాలు, చూడటానికి ఎంత హాయిగా ఉందో కదా. కళ్ళకి కళ్ళకి ఇంపుగా అనిపిస్తుంది. ఎంతైనా పల్లె ప్రకృతి అందమే వేరు. కళ్ళకి ఇంపుగా అనిపిస్తుంది ఈ వాతావరణాన్ని చూస్తుంటే. కొండలు, పొగమంచు, ఆ కొండల మధ్య నుంచి ఉదయిస్తున్న సూర్యుడు, ఆహా, కంటికి ఎంత ఇంపుగా అనిపిస్తుందో కదా. గుమ్మడి పాదులు, పొయ్యి మీద నీళ్లు కాగుతూ ఉన్న ఈ అందమైన ప్రాంతము ఎంత బాగా అనిపిస్తుంది కదా. అయితే ఈరోజు నేను మీకు ఆ గో సంపద గురించి చెప్తాను. ఆల్రెడీ ఒక రీల్ చేశాను కదా, ఇది దాని కంటిన్యూషన్ లాంగ్ వీడియో. ఒకప్పుడు మా సొంతూరులో మాకు మా చిన్న తాతయ్య వాళ్ళకి, పెద్ద తాతయ్య వాళ్ళకి ఇళ్ళ పక్కన పెద్ద పెద్ద కొట్టాలు ఉండేవన్నమాట. వీటి కోసమే, ఆవుల కోసం, గేదెల కోసం సపరేట్గా ఉండేవి. అయితే ఇప్పుడు మా ఊర్లో వచ్చేసి సిటీకి, అంటే మా డిస్ట్రిక్ట్కి చాలా దగ్గరగా ఉండడం వల్ల సిటీకి ఆ పల్లె ప్రాంతాలు కూడా సిటీలో కలిసిపోయినట్లుగా ఉండడం వల్ల ఈ పశు సంపద అయితే తగ్గిపోయింది కంప్లీట్గా. దానికి తోడు యాంత్రీకరణ కూడా పెరిగిపోయింది. ప్రతిదానికి యంత్రాలు వాడడం వల్ల ఈ పశువుల్ని అనేది వాడకాన్ని అయితే కంప్లీట్గా తగ్గించేశారు. ఒకప్పుడు మాత్రం ప్రతి ఇంట్లో ఇరవై నుంచి ముప్పై ఆవులు గేదెలు ఉండేవి. బాగా పశు పాడి బాగా ఉండేదనమాట. ఒకప్పుడు పాడితో కళకళ్లాడిన మా ఇళ్లల్లో ఇప్పుడు ప్యాకెట్ పాలు తెచ్చుకునే స్థితి కనిపిస్తుంది మా సొంతూరులో అయితే. అంటే సిటీకి దగ్గరగా ఉండడం వల్ల ఇవన్నీ అలవాటు అయిపోయి ఉండొచ్చు. అయితే ఇలా పాలు పితికేటప్పుడు వచ్చే సౌండ్ భలే బాగుంటుంది కదా. ఎప్పుడైనా మీరు విన్నారా? వింటే కామెంట్ చేయండి. ఈ సౌండ్ చాలా డిఫరెంట్గా బాగుంటుంది. విలేజెస్లో ఇలా పాలు పాల కేంద్రం నుంచి మనుషులు వచ్చేసి రైతుల దగ్గర ఇలా పాలు కొనుక్కొని తీసుకొని వెళ్తుంటారు. ఇక్కడ వచ్చేసి ముప్పై నలభై యాభై రూపాయలకి లీటర్ కొనేసి సిటీలోకి వెళ్ళిపోయి డెబ్బై ఎనభై వంద రూపాయలు కూడా లీటర్ పాలు నేను కొన్న రోజులు ఉన్నాయి. అలా అమ్ముతా ఉంటారనమాట. స్వచ్ఛమైన పాలు అయితే మనకు పల్లెటూరులో దొరుకుతాయి. వీళ్ళైతే కాస్త నీళ్లు అవి ఇవి కలుపుతాయి. ఇవి ఎద్దులు. ఒకప్పుడు ప్రతి ఇంటికి రెండు నుంచి నాలుగు ఎద్దులైనా మినిమంగా ఉండేవన్నమాట. ఎద్దులు ఉండడం అనేది ప్రెస్టేజ్ ఇష్యూగానే ఉండేది. వీటన్ని వీటిని పండగలకి పబ్బాలకి చక్కగా పూజించటము మంచిగా ఉండేది చూడ్డానికి కూడా. వాటికి గంటలు కట్టేవాళ్ళు, రంగురంగుల దారాలు కట్టేవాళ్ళు, పెయింట్ వేసేవాళ్ళు, చాలా బాగుండేది అనమాట. పల్లె వాతావరణం కళ్ళకి చాలా బాగా అనిపించేది. ఇప్పుడు ఎంతైనా తగ్గిపోతుంది అనిపిస్తుంది. చూడండి, ఇట్లా కొట్టం నిండా ఆవులు గేదెలతో ఎంత బాగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు చాలా ప్రాంతాల్లో ఇదైతే కనుమరుగైపోతుందనే చెప్పొచ్చు అనమాట. పశువులు ఉండడం వల్ల ఏంటంటే పని ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు రెండేసి మూడేసి పంటలు వేస్తున్నారు. ఒకప్పుడు ఒక్క పంట వేయడం వల్ల పశువులకు కూడా టైం కేటాయించడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ అవకాశం లేదు. ఎందుకంటే రెండేసి మూడేసి పంటలు వేయడం వల్ల పంటల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఈ ఆవులు గేదెలు ఉండడం వల్ల వర్క్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని పక్కకు పెట్టేస్తున్నారు. దానికి తోడు ట్రాక్టర్స్ వచ్చాయి. పొలాలు దున్నడానికి అన్నిటికీ యంత్రాలు వాడడం వల్ల ఈ ఆవుల్ని గేదెలు అనేటిది ఎట్లయినా తగ్గించేశారు. కానీ వీటి వల్లే మన పల్లెలలో ఉండే కళ ఇవన్నీ కూడా వీటి వల్లే వస్తుంది. అయితే నేను ఇక్కడ ఒక అంకుల్ని, ఈ గేదెల్ని కాచే వాళ్ళని కూడా అడిగాను అనమాట. మీరు ఎన్ని ఎట్లా కాస్తారు వీటిని అంటే ఒక్కొక్క ఆవుకి గేదెకు వచ్చేసి మూడు వందల రూపాయలు తీసుకుంటారంట నెలకి. ఒకప్పుడు చాలా ఎక్కువ ఉండేవమ్మా, ధాన్యం కొంతమంది ఇచ్చేవాళ్ళు, కొంతమంది డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మొత్తం మాత్రం డబ్బులే ఇస్తున్నారు, ధాన్యానికి రేట్లు పెరగడం వాటి వల్ల కూడాను అని చెప్పేసి అంటున్నారనమాట. ఒకప్పుడు వచ్చేసి వంద ఆవులు గేదెలు వచ్చేవి కాస్త ఇప్పుడు యాభై కూడా రావట్లేదు అని చెప్పేసి చెప్పారనమాట. పెంటకుప్ప ఇది. ఈ పెంటకుప్పలు ఏంటంటే ఆవులు గేదెల పేడలు తీసుకొచ్చి ఒక దగ్గర వేసేవాళ్ళు. ఆ వేసిన పేడని పొలాల్లో వాడేవాళ్ళు. వరిగడ్డు వాములు, పెద్ద పెద్ద వరిగడ్డు వాములు కూడా మనకి విలేజెస్ లో కనిపించేవి. ఇప్పుడు అసలు అవన్నీ కనుమరుగయ్యాయనే చెప్పొచ్చు. ఆ పేడ వచ్చేసి గేదెలు ఆవుల పేడ తీసుకొచ్చి పెంట దెబ్బలో వేసేసి సమ్మర్లో అంటే ఏప్రిల్ మే టైంలో ఈ పేడ అంతా తీసుకెళ్లి పొలాల్లో వేసే వేసేవాళ్ళు అనమాట. అంటే న్యాచురల్ ఎరువులు ఇవన్నీ కూడాను. రాను రాను ఈ గో సంపద, పశు సంపద ఇంకా తగ్గిపోతుందనే చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు అప్పటి పరిస్థితులకి ఇప్పటి పరిస్థితులకి తేడా చూస్తుంటే మాత్రం అప్పటికి ఇప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది. ఇంకా ఫ్యూచర్లో కూడా తగ్గిపోయవచ్చు కదా. కాకపోతే ఈ ఆవులు గేదెలు ఉండడం వల్ల ఏంటంటే వీటి పే వీటి పేడని పొలాల్లో న్యాచురల్ ఎరువులుగా వాడతాము, హెల్త్కి మంచిది. ఇవన్నీ లేకపోతే కంప్లీట్గా మనం రసాయనాలకే వెళ్లాల్సి వస్తుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి.